ధ్యానాలయాలు, దేవాలయాలు, దేవాలయాలు, దేవాలయాలు. ప్రస్తుతం దేవాలయాలు కేవలం దేవుళ్ల విగ్రహాలయాలుగా మాత్రమే ఉన్నాయి. అనేక రకాల బొమ్మల కొలువులుగానే ఉన్నాయి. ప్రస్తుతం దేవాలయాలు కేవలం విగ్రహాల పూజాలయాలుగా ఉన్నాయి. ఇంకా ముందుకు పోతే అత్తమ్మ దారిలోకొచ్చిందా? కోడలు నువ్వు చెప్పిన మాట వింటోందా? కోడలు పుట్టింటికి ఇంకా వెళ్ళలేదా? ఇంకా అమ్మాయి పెళ్లి కుదరలేదా? వగైరా వగైరా ప్రాపంచిక విషయాలతో ప్రస్తుతమవి ప్రాపంచిక ఉబుసుపోక కబుర్ల నిలయాలుగా తయారై ఉన్నాయి. దేవాలయాలన్నీ ధ్యానాలయాలుగా మారాలి. అసలు ఉండవలసినవి పిపాసకు సంబంధించిన పరిప్రశ్నలు. ఆత్మ అంటే ఏమిటి? ఆత్మను అనుభవించేది ఎలా? దేవుళ్లుగా మనం కూడా ఎలా అవ్వాలి? కాబట్టి దేవాలయాలన్నీ వెంటనే ధ్యాన సాధనా ప్రదేశాలుగా మారాలి. దేవాలయాలన్నీ వెంటనే ధ్యానశాస్త్ర ప్రశిక్షణా స్థలాలుగా మారాలి. దేవాలయాలన్నీ వెంటనే ఆత్మజ్ఞాన కేంద్రాలుగా మారాలి. దేవాలయాలన్నీ తక్షణం ధ్యానాలయాలుగా విధిగా మారాలి. బ్రహ్మర్షి పత్రీజీ.